Six point sixty nine పెట్టారు
ఏడు కోట్లు పడ్డాయి సార్. ఏడు కోట్ల
మీరు ఇచ్చారు, ఇది మీరు ఇచ్చారా?
N H one sixty five package one two thousand seventeen రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ అయింది. అందులో ఆ, నూట ముప్పై ఏడు మంది ఆ, భూ యజమానులు ఉన్నారు. వాళ్ళకి ఆ, చాలా రోజులు పేమెంట్ ఇవ్వడం, ఇంట్రెస్ట్ గురించి ఆ, అది పెండింగ్ పడిపోయి ఇవ్వడం కుదరలేదు. మన గౌరవ ఆ, సెంట్రల్ మినిస్టర్ గారు శ్రీనివాస్ భూపతి వర్మ గారు ఆ, చొరవ వల్ల అది ఈరోజు క్లియర్ అయ్యి రైతులందరికీ కూడా ఆ, వారి కాంపెన్సేషన్ అం అందడం అయింది. మొదటి విడతగా వారికి ఆ, ఏడు కోట్ల నలభై ఏడు లక్షలు కాంపెన్సేషన్ అంది. మిగిలిన అన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఆ, డిపార్ట్మెంట్ ఆర్డీఓ, ఈఎన్హెచ్ వారి కృషితోటి వీరి రైతులందరికీ రిలీజ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది.
సిక్స్టీ ఫైవ్ రెండు ప్యాకేజీలుగా ఉండడం జరుగుతుంది. పామర్రు నుండి ఆకివీడు వరకు ఒక ప్యాకేజు, ఆకివీడు నుండి దిగుమర్రు వరకు రెండు ప్యాకేజీల కింద ఉన్నాయి. అందులో మొదటి ప్యాకేజీలో ఉన్నటువంటి ఐదున్నర కిలోమీటర్లు ఆకివీడు మండలంలో ఉన్నటువంటి ఈ ఈ వీటి గురించి మనకు దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాల ల్యాండ్కు గాను ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు పరిహారం ఇప్పుడు రైతులకు చెల్లించడం జరుగుతుంది. ఇందులో ఇప్పటి వరకు ఏడు కోట్ల నలభై ఒక్క ఏడు ఏడు పాయింట్ నాలుగు ఒక కోట్లు చెల్లించడం జరిగింది. ఇది వాస్తవంగా అయితే కోర్టు స్టే వల్ల మనకు చాలా రోజులు ఆగిపోయి ఉన్నది. దాన్ని మరి మంత్రి గారు కానీ కలెక్టర్ గారు కానీ చొరవ తీసుకొని మనకు రైతులకు పేమెంట్ ఇవ్వడానికి చాలా సార్లు చ ఎక్కడ ఎక్కడ ఫైల్ ఆగినా కానీ వెంటనే సారు కానీ మేడం కానీ మాకు ఫోన్ చేసి మీరు పర్సూ చేసి ఇది అయినందువల్ల ఇంత మనకు ఇప్పుడు ఒక దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్య తొలగిపోయింది.
స్వాగతం. ఏదైతే national highways one sixty five సంబంధించి టు పామర్రులో ఉన్నటువంటి మొదటి ప్యాకేజ్ ఏదైతే ఉందో ఆ క్యాప్ ఆ ప్యాకేజీలో దాదాపు ఆరు సంవత్సరాల నాలుగు నెలల నుండి రైతులకి నష్టపరిహారం రానటువంటి సందర్భం. దీనికి కారణాలు అనేకం ఉన్నాయి. కోర్టు కేసులు కానివ్వండి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కానివ్వండి ఉన్నటువంటి సందర్భంలో రైతులు గమనించి నేను రైతులు పదే పదే కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలవడం ద్వారా ఆ సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనతో ప్రయత్నం చేసినప్పుడు అధికారులు పాజిటివ్గా స్పందించడం జరిగింది. ఆర్ఓ రాకేష్ కుమార్ గారు, ఈఈ గారు నాయుడు గారు, డిఈ గారు శ్రీనివాస్ గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా స్పందించి ఢిల్లీలో ఉన్నటువంటి డీజీ, డైరెక్టర్ జనరల్ హైవేస్ కానీ మోర్త్ విడుదల చేయడానికి సిద్ధమైనప్పుడు రెండు వేల మూడు వందల రోజులు అంటే ఆరు సంవత్సరాల నాలుగు నెలలకి వడ్డీతో సహా one rupee interest twelve percent ఇంట్రెస్ట్తో సహా ఇవ్వడానికి నేషనల్ హైవే అధికారులు అంగీకరించడం కాకుండా డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది.
నాలుగు
సాంకేతికంగా ఆలోచించినట్లయితే గెజిట్ పబ్లికేషన్ తరువాత ఎప్పుడైనా లేట్ అయితే గతంలో ఇంట్రెస్ట్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే గెజిట్ పబ్లికేషన్ తర్వాత కూడా ఐదు సంవత్సరాల తొమ్మిది నెలలకి అదనంగా ఇంట్రెస్ట్ పెట్టి నేషనల్ హైవే రైతులకు డబ్బులు విడుదల చేయడం అనేది దాదాపు ఇది ప్రప్రథమం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇవ్వాల్సినటువంటి సందర్భంలో వారు సహకరించినటువంటి విధానానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేయాలనేటువంటి ఆలోచనతో మా టీం ఎవరైతే ఉన్నారో అందరూ కలిపి ప్రయత్నం చేసినప్పుడు నేషనల్ హైవే అధికారులు ఇరవై నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే ఏడు పాయింట్ నాలుగు కోట్లు డబ్బులు రావడం రైతులకి డిస్పచ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది రైతులు వారి తాలూకు కొన్ని పేపర్ సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైతులు కూడా చొరవ తీసుకుని ముందుకు వచ్చి వారి తాలూకు డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వివరాలు ఇంకా రెవెన్యూ అధికారులకి సమర్పించాల్సి ఉంది. కాబట్టి అవి కూడా ఇస్తే రాబోయేటువంటి వారం పది రోజుల్లో మొత్తం అందరికీ కూడా ఈ ప్రాజెక్ట్ తాలూకు భూములు ఇచ్చినట్టు రైతులు అందరికీ కూడా నిధులు వస్తాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా టూ మొగల్తూరు ప్రాంతాలకు సంబంధించి సీతా సీతారాంపురం ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా దాదాపు ఆరు కోట్లు రెండు లక్షల రూపాయలు వారు కూడా అందాల్సి ఉంది ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా అనేటువంటి నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. కొంతమందికి డిస్పచ్ చేయడం జరిగింది. రాబోయేటువంటి పది రోజుల్లో వారికి కూడా రైతులకు ఎవరైతే మొగల్తూరు, లక్ష్మణేశ్వరం, సీతాపురం, సీతారాంపురం గ్రామంలో ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా నిధులు విడుదలవడానికి సిద్ధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ ప్రాంతాలకి కూడా బైపాస్ రోడ్లు వచ్చినప్పటికీ భీమవరం ప్రాంతానికి ఈ రోజు వరకు కూడా బైపాస్ రోడ్డు లేకపోవడం మనందరికీ కూడా తెలుసు. Educational hub, medical hub, political headquarter, ఒక బైపాస్ లేకపోవడం అనేది మనందరికీ కూడా తెలుసు. దానికి ఏ రకంగా మేము చాలాసార్లు మాట్లాడుకున్న తర్వాత నేషనల్ హైవే అధికారులు, రైల్వే అధికారులు అందరూ కూడా కూర్చుని ఒక కొత్త అలైన్మెంట్తో పనులు త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఒక ప్రపోజల్ సిద్ధం చేయడం. అటువంటి సమావేశం ఢిల్లీలో పిఎంజీ ప్రాజెక్ట్ మానిటరింగ్ గ్రూప్ అనేటువంటి సమావేశం పిఎంఏ గతిశక్తి ఆధ్వర్యంలో జరిగినప్పుడు దానిలో కూడా అప్రూవల్ తీసుకోవడం, దానికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు డిపిఆర్ సిద్ధం చేయడం. ఈ రోజుల్లో ఒక అది క్యాబినెట్ అప్రూవల్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా సూళ్ళూరుపేట ఒకటి చేశారు. తెలంగాణలో బేగంపేట, కరీంనగర్, వరంగల్ చేశారు. బేగంపేటలో కిషన్ రెడ్డి గారు పాల్గొంటే, కరీంనగర్లో బండి సంజయ్ గారు పాల్గొంటే, వరంగల్లో ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. ఇవి కూడా మన జిల్లాలో ఉన్నటువంటి, మన పార్లమెంట్లో ఉన్నటువంటి మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పనులు.